Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమించి పెళ్లి చేసుకుంటే మంచిదా, పెళ్లి చేసుకొని ప్రేమిస్తే మంచిదా కథ పార్ట్ ఫోర్ ఈరోజు తెలుసుకుందాం. అతను మౌనంగా దూరంగా వస్తున్న బస్సును చూస్తూ నిలబడ్డాడు. పెళ్ళికి ముందే నా గుణాన్ని సందేహించే మనిషినా నేను భర్తగా పొందబోతున్నాను? కాబోయే అల్లుడు బంగారం అని సర్టిఫికేట్ ఇచ్చిన తండ్రిపైన కోపం తెచ్చుకుంది. తల్లి చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంది కౌసల్య. నీ ఫోటో చూసిన వెంటనే నువ్వు అతనికి బాగా నచ్చేశావు. సిగరెట్లు, మందు లాంటివి ఎటువంటి చెడు అలవాట్లు లేవట. పెళ్ళికొడుకు పనిచేస్తున్న కంపెనీకి వెళ్ళి నాన్నగారు ఎంక్వైరీ చేసొచ్చారు. దేవుడు నీకని రాసిన సంబంధం ఇదేనని మేము నమ్ముతున్నాము అని వాళ్ళ తల్లి చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంది. పెళ్ళికొడుకు అత్యంత నీచమైన గుణం కలవాడని చెప్పి ఈ పెళ్లి కొడుకును వదిలించుకోవాలని మనసులోనే తీర్మానించుకుంది కౌసల్య. కౌసల్య గారు, నేను మిమ్మల్ని అనుమానించో మీకు పరీక్ష పెట్టాలనో మీ వెనుక రాలేదు. మీరు రోజు పేపర్ చదువుతారా అని అడిగాడు అతను. కౌసల్య అతనికి జవాబు చెప్పలేదు. పెళ్లి రోజున ప్రేమించిన వాడితో వెళ్ళిపోయిన ఆడపిల్లల గురించి ఎన్నో వార్తలు వచ్చుంటాయి. పోయిన సంవత్సరం జూన్ నెలలో నా చెల్లెలు గురించి వార్త వచ్చింది. కౌసల్యకు ఏమీ అర్థం కాలేదు. అయినా మౌనంగా అతను చెప్పేది వింటుంది. అతను చెప్పటం తిరిగి ప్రారంభించాడు. నా చెల్లెలు పరమేశ్వరి తన పెళ్లి రోజున ఆమెకు ఇష్టమైన వాడితో వెళ్ళిపోయింది. దాని వలన మాకు జరిగిన అవమానం చాలా ఎక్కువ. పెళ్ళికి వచ్చిన వందలాది జనం ముందు మేము తల వంచుకోవలసి వచ్చింది. ఆ అవమానం తట్టుకోలేక మా నాన్న, అమ్మ చాలా కుంగిపోయారు. చచ్చిపోదామని ఆలోచించడం మొదలుపెట్టారు. ఎలాగో వాళ్లకు నచ్చ చెప్పి శాంతిపరిచాను. పెళ్లి ఏర్పాట్లు జరగటానికి ముందైనా నా చెల్లెలు నా దగ్గర తన ప్రేమ గురించి చెప్పుండొచ్చు. ఊళ్ళో వాళ్ళ ముందు తలదించుకోవలసిన అవసరం వచ్చేది కాదు. ఒకవేళ నా చెల్లెలు తన ప్రేమ గురించి చెప్పున్నా అమ్మ అమ్మ కానీ నాన్న కానీ నేను కానీ ఆ ప్రేమను ఎదిరించే వాళ్ళమే కానీ ఆ ప్రేమను సమ్మతించే వాళ్ళం కాదు. అది వేరే విషయం. మా ఇంట్లో జరిగిన ఆ సంఘటన తర్వాత నేనొక నిర్ణయానికి వచ్చాను. ఇలాంటి సంఘటన మీ ఇంట్లో జరగకూడదు. అందుకనే మీరు ఇంకెవరినైనా ప్రేమిస్తున్నారని తెలిస్తే మీ ఇద్దరినీ కలపటానికి నా వంతు సహాయం చేద్దామని మిమ్మల్ని వెంబడించాను. ఇప్పుడు బాగా తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నారు?
ఇంతవరకు మీరు ఎవర్నీ లవ్ చేయలేదు. ఇక మీదట చేద్దామనే ఉద్దేశమూ లేదు. ఇంకా? ఇంకా ఏం తెలుసుకున్నారు? అంది కౌసల్య. మీకు ప్రేమ అనే పదమే నచ్చదు. ఆ మాట వినగానే కౌసల్య ముఖం చిట్లించింది. ప్రేమ అనే పదం నచ్చకపోవడానికి కారణం నేను ప్రేమలో ఓడిపోయుంటాననే అనుమానం మీకు కలగలేదా? అని అడిగింది కౌసల్య. కలగలేదు. దానికి కారణం మీ స్నేహితురాలు స్వప్న. ప్రేమ అనే పేరుతో ఒకడు ఆమెను మోసగించి వదిలి వెళ్ళిపోయాడు. పుట్టింటికి తిరిగి వెళ్ళలేక ఎవరి తోడు లేకుండా ఒక ఆడపిల్లకు తల్లిగా ఒంటరిగా నిలబడుంది. ఒకవేళ ఇప్పుడు నేను ఒక అతన్ని ప్రేమిస్తున్నానని, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెబితే మీ రియాక్షన్ ఏంటి? అని అడిగింది కౌసల్య. ఖచ్చితంగా మీకు సహాయపడతాను అన్నాడు అతను. అతను మంచివాడుగా ఉండే పక్షంలో మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను. మంచివాడు కాకపోతే మీకు మంచి సలహా ఇచ్చి మిమ్మల్ని మంచి దారిలో పెట్టడానికి ప్రయత్నిస్తాను అన్నాడు అతను. ఆ తర్వాత తప్పించుకున్నాంరా, బ్రతికిపోయాంరా అనుకుంటూ వెళ్ళిపోతారు అంతే కదా అని అంది కౌసల్య. అలా ఎప్పుడూ జరగదు. అప్పుడు కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ అన్నాడు అతను. ఎంతోమంది ఆడపిల్లలు ప్రేమ అనే పదంతో జీవితాన్ని పోగొట్టుకుని ఒంటరిగా నిలబడుండటం చూస్తుంటే మగవాళ్ళను చీదరించుకోవాలని అనిపిస్తుంది అన్నది కౌసల్య. అందరి మగవాళ్ళను తప్పుగా అంచనా వేయకండి అని అన్నాడు అతను. అర్థమయ్యింది అంటూ చిన్నగా నవ్వింది కౌసల్య. అతని మీద మొదట్లో ఏర్పడ్డ కోపము ఇప్పుడు తగ్గింది. ఇతను అనుమానపు మనిషి కాదు. తన ఇంట్లో జరిగిన సంఘటనలాగా ఇంకెవరి ఇంట్లోనూ జరగకూడదు అనే మంచి ఆలోచన కలిగినవాడు. దాంతోపాటు ఆడపిల్లల మనోభావాలకు మర్యాద ఇచ్చేవాడు అని మనసులోనే అనుకున్నది కౌసల్య. కౌసల్య గారు, ఇప్పుడు ఏమనిపిస్తుంది? అని ఆమె కళ్ళలోకి లోతుగా చూస్తూ అడిగాడు అతను. మోసగించలేడు అని పూచీ దొరికితే పెద్దల ఆశీస్సులతో ప్రేమించుకోవచ్చు. వెంటనే అతను కౌసల్య కుడి చేతిని తన చేతిలోకి తీసుకుని గట్టిగా పట్టుకున్నాడు. ఆ క్షణం కౌసల్యకు తాను ఎక్కడికో ఎగిరిపోతున్నట్లు అనిపించింది.
కౌసల్య గారు, నిజంగానే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు నన్ను ప్రేమిస్తున్నారని నమ్ముతున్నాను. మనం ప్రేమించుకుందామా అంటూ గొణిగాడు అతను. అతను మాటలకు కౌసల్యకు ప్రేమ అంటే ఇంత మధురమా అన్న భావన కౌసల్యలో కలిగింది. అప్పుడు కౌసల్య, ఇంకొన్ని రోజుల్లో పెద్దల అంగీకారంతో మన పెళ్లి జరిగిన తరువాత మనం ప్రేమించుకోవచ్చు, ప్రేమించుకుందాం అని అంటూ అతని చేతుల్లో నుంచి తన చెయ్యిని మెల్లగా అతని దగ్గర నుంచి విడిపించుకుంది కౌసల్య. ష్యూర్ అంటూ అతను కన్ను గీటాడు. ఆనందమయమైన వాళ్ళిద్దరి ప్రేమ కోసం ఇంకొన్ని రోజుల్లో పెళ్లి చేసుకొని సంతోషకరమైన జీవితాన్ని కొనసాగించబోతున్నారు. ఇంతటితో కథ సమాప్తం. మరికొన్ని ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.